హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Janaki Kalaganaledu serial fame Amardeep అలాగే కోయిలమ్మ సీరియల్ యాక్టర్ తేజస్విని గౌడ్ వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారన్న విషయం చాలామందికి తెలిసిందే. అతి తక్కువ టైంలోనే తిరుగులేని గుర్తింపునైతే తెచ్చుకున్నారు. వాస్తవానికి వీరిద్దరు కలిసి ఏ ఒక్క సీరియల్లో కూడా నటించలేదు. కానీ ప్రేమించి ఎలా పెళ్లి చేసుకున్నారు? ఇటీవల కాలంలో ఒక టీవీ షోలో మీరిద్దరు ఫ్యామిలీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారన్న ప్రశ్నకు మేము లేము అని సింబాలిక్గా అయితే చెప్పారు. అసలు వీరిద్దరు మ్యారేజ్ అయ్యాక ఎందుకు హ్యాపీగా లేరు? అమర్దీప్ తేజస్విని గౌడ్ మధ్య వచ్చిన ఆ మూడో వ్యక్తి ఎవరు? అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. యాక్టర్ తేజస్విని అసలు పేరు తేజస్విని గౌడ్. ఈమె నవంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో కర్ణాటకలోని తుమ్మకూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి పేరు మల్లికార్జున గౌడ్, తల్లి భ్రమరాంబ. ఈ దంపతులకు తేజస్విని ఒకటే సంతానం కావడంతో ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. ఇక తేజస్విని గౌడని తన తల్లి యాక్టర్ని చేయాలనే ఉద్దేశంతో తన చిన్నతనం నుంచే క్లాసికల్ డాన్స్ లో జాయిన్ చేశారు. ఇది ఇలా ఉండగా ఆమె తండ్రి విషయానికి వస్తే ఈయన ప్రైవేట్ జాబ్ చేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. అయితే ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అవడంతో వీరి ఫ్యామిలీ కర్ణాటక నుంచి బెంగళూరు అయితే షిఫ్ట్ అయ్యారు. అలా తేజస్విని స్టడీస్ మొత్తం కూడా బెంగళూరులోనే జరిగాయి. చిన్నప్పటి నుంచి ఎంతో యాక్టివ్గా ఉండే తేజస్విని కూడా తన స్కూల్లో చదువుల్లోనే కాకుండా స్కూల్ యాక్టివిటీస్లో పాల్గొని సింగింగ్, డాన్సింగ్లో అవార్డులు అయితే గెలుచుకునేవారు. దాంతో ఎప్పటి నుంచో తన కూతుర్ని మోడల్ చేయాలనుకున్న తన తల్లి ఆమెకు డాన్స్ మీద ఉన్న ఆసక్తిని చూసి తన కూతుర్ని త్వరలోనే మోడలింగ్ రంగంలో తీసుకురావాలని అనుకున్నారు. ఇక అంతా బాగానే ఉందనుకునే లోపే తేజస్విని గారు ఇంటర్మీడియట్ చదువుతున్న టైంలో తన తండ్రికి హార్ట్ అటాక్ వచ్చి మరణించారు. ఎప్పుడైతే తన తండ్రి మరణించారో కుటుంబ పోషణ మొత్తం కూడా తల్లి మీదనే పడింది. దాంతో అప్పటి వరకు హౌస్ వైఫ్గా ఉన్న తేజస్విని గారి తల్లి చిన్న ఉద్యోగంలో చేరి తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవారు. అలా తన తల్లి పడే కష్టాన్ని చూసి నేను బాగా చదువుకొని మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి అనుకున్నారు. ఇక ఇంటర్మీడియట్ అయిన తర్వాత బీటెక్ చదవాలనే ఉద్దేశంతో బెంగళూరులోనే రాజేశ్వరి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యారు. ఇక ఎప్పుడైతే తన స్టడీస్ పూర్తయ్యాయో వెంటనే క్యాంపస్ ఇంటర్వ్యూస్ ద్వారా ఒక IT కంపెనీలో జాబ్ రావడంతో ఆమె ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఇక అలా జాబ్లో జాయిన్ అయిన తర్వాత మొదట్లో ఎంతో ఇష్టంగా ఉన్నప్పటికీ కూడా రోజులు గడిచే కొద్దీ ఆ జాబ్ ఎంతో భారంగా అనిపించింది. దాంతో తన తల్లి అంత కష్టపడుతూ ఆ జాబ్ చేయటం కన్నా నాకు చిన్నప్పటి నుంచి నిన్ను యాక్టర్ చేయాలనే కోరిక ఉంది, నీకు డాన్స్ బాగానే వచ్చు కదా, ఆ దిశగా అడుగులు వేయమని చెప్పగా తల్లి కోరిక మేరకు తను చేసే జాబ్ను వదిలేసి మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు. అలా మోడలింగ్ చేస్తూనే తన యాక్టింగ్ స్కిల్స్ పెంచుకోవడానికి ఒక డ్రామా కంపెనీలో జాయిన్ అయ్యి కొన్ని నాటకాలు నటించారు. అలా నటిస్తున్న టైంలోనే యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఏర్పడి సినిమా అవకాశాల కోసం ట్రై చేయగా ఆమెకి ఎవరు అవకాశాలు అయితే ఇవ్వలేదు. దాంతో ఆమె అడుగులు సీరియల్స్ వైపుగా కొనసాగగా సీరియల్స్లో కూడా ఎటువంటి అవకాశాలు రాకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవడంతో మరలా జాబ్లో జాయిన్ అవ్వాలి అనుకున్నారు.
ఇక ఇదే టైంలో ఎక్కువగా మా టీవీలో ప్రసారమయ్యే అన్ని సీరియల్లోనూ కన్నడ వారిని తీసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఎందుకంటే కన్నడ వారైతే చెప్పిన టయానికి వస్తారు, ఇచ్చిన రెమ్యునరేషన్ తీసుకుంటారు, ఎటువంటి గొడవ ఉండదని వాళ్ళ నమ్మకం. దాంతో కన్నడ ఆర్టిస్టుల కోసం వెతుకుతూ ఉండగా ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా తేజస్విని గౌడ్ డీటెయిల్ తెలుసుకున్న రాఘవేంద్రరావు గారు తనని కోయిలమ్మ సీరియల్ ఆడిషన్స్ కి పిలిచారు. ఎందుకంటే కోయిలమ్మ సీరియల్ కి నిర్మాత రాఘవేంద్రరావు గారే. అందువల్ల రాఘవేంద్రరావు గారు ఆమెను ఆడిషన్స్ కి పిలిపించగా దాంతో ఇన్నాళ్ళు మన భాషలో ట్రై చేసాము, ఎటువంటి ప్రయోజనం లేదు, తెలుగులో ఛాన్స్ వచ్చింది కదా ఒకసారి ట్రై చేద్దాం, లేదంటే జాబ్లో కంటిన్యూ అవుదాం అనుకున్న తేజస్విని గౌడ్ ఆ సీరియల్ ఆడిషన్స్కి వెళ్ళగా రాఘవేంద్రరావు గారికి ఆమె ఫేసు, స్కిల్స్, యాక్టింగ్ నచ్చడంతో వెంటనే ఒక చిన్న పాత్రకి అవకాశం అయితే ఇచ్చారు. అలా మొట్టమొదటిసారిగా తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు తేజస్విని గౌడ్. ఇక ఈ సీరియల్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని రెండు వేల పదహారులో మా టీవీలో ప్రసారం అయ్యి మంచి ప్రేక్షకాదరణ రావటం, అందులోనూ తేజస్విని క్యారెక్టర్ కూడా ఆడియన్స్ బాగా నచ్చడంతో చాలా తక్కువ టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. దాంతో ఈ సీరియల్ తర్వాత తేజస్విని గౌడ్కి కన్నడ, తమిళ సీరియల్స్ లో కూడా అవకాశాలు అయితే వచ్చాయి. దాంతో అక్కడ కూడా మంచి ఆర్టిస్ట్ గా గుర్తింపు అయితే పొందారు. అలా తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో బిజీ ఆర్టిస్ట్ గా రాణిస్తున్న తేజస్విని గౌడ్ని మా టీవీ నుంచి one day Bigg Boss show నిర్వహిస్తున్నాము, దానికోసం బుల్లితెర నటులను తీసుకుంటున్నాము, కాబట్టి మీరు తప్పకుండా రావాలి అని ఇన్వైట్ అయితే చేశారు. అదేవిధంగా అప్పటి వరకు జానకి కలగనలేదు సీరియల్ ద్వారా ఎంతో గుర్తింపు తెచ్చుకుంటున్న అమర్దీప్ గారిని కూడా ఈ షోకి ఇన్వైట్ చేయడం జరిగింది. అలా ఇరవై నాలుగు గంటలు జరిగిన ఈ షోకి అమర్దీప్ అలాగే తేజస్విని రావటం, అక్కడే వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త స్నేహంగా మారింది. దాంతో వీరిద్దరు ఫోన్ నెంబర్ తీసుకుని ఒకరికొకరు టచ్ లో ఉండేవారు. ఆ తర్వాత తేజస్వినికి తెలుగులో కేర్ ఆఫ్ అనసూయ అనే సీరియల్లో ఛాన్స్ రావటం, కానీ ఆ సీరియల్ ద్వారా ఆమెకి ఎటువంటి గుర్తింపు రాకపోవడంతో ఇక కన్నడలోనైనా ట్రై చేద్దాం అనుకుంటూ తన మకాన్ని బెంగళూరుకి షిఫ్ట్ అవుదాం అనుకునే టైంలోనే ఫ్రెండ్గా ఉన్న అమర్దీప్ తేజస్వినికి ప్రపోజ్ చేయడంతో ఆమె వెంటనే ఓకే అయితే చెప్పారు. వీరి పెళ్లి కూడా వారిద్దరి పెద్దలు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇది ఇలా ఉండగా అమర్దీప్ విషయానికి వస్తే ఈయన ఎనిమిది నవంబర్ పంతొమ్మిది వందల తొంభైలో ఏపీలోనే అనంతపురంలో జన్మించారు. ఇక అమర్దీప్ ఎడ్యుకేషన్ విషయానికి వస్తే బీటెక్ పూర్తి చేసుకుని జాబ్ చేయడం ఇష్టం లేకపోవడం వల్ల ఇండస్ట్రీకి వచ్చి కొన్ని మూవీస్లో యాక్ట్ చేసినప్పటికీ ఆశించిన ఫలితం రాకపోవడంతో సీరియల్ రంగంలోకి అడుగుపెట్టారు. అలా జానకి కలగనలేదు అనే సీరియల్ ద్వారా బుల్లితెర నటులుగా ప్రేక్షకుల మధ్యన దోచుకున్నారు. ఆ తర్వాత సిరిసిరి మువ్వ, ఉయ్యాల జంపాల సీరియల్ ద్వారా ప్రేక్షకులు మరింత క్రేజ్ అయితే సంపాదించుకున్నారు. అలా సీరియల్స్ ద్వారా బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన అమర్దీప్ తేజస్విని ఒకరికి ఒకరు నచ్చడంతో వారి ప్రేమను పెద్దలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మ్యారేజ్ అయ్యాక తేజస్విని నటించకూడదు అనే కండిషన్ మీద రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పద్నాలుగున గ్రాండ్గా మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అలా ఎప్పుడైతే తేజస్విని గౌడ్ అమర్దీప్ని మ్యారేజ్ చేసుకుందో అప్పటి నుంచి సీరియల్స్కు ఫుల్ స్టాప్ పెట్టి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వ్లాగ్ చేస్తూ బిజీగా మారారు. ఇక ఆ తర్వాత కూడా ఆమెకు చాలా సీరియల్స్లో ఆఫర్స్ వచ్చినా తన భర్త కోసం ప్రొఫెషనల్ లైఫ్ కన్నా పర్సనల్ లైఫే ఇంపార్టెంట్ అని చెప్పి వాటికి ఓకే చెప్పలేదని తెలుస్తుంది. కానీ తన భర్త అమర్దీప్తో కలిసి చాలా రియాలిటీ షోల్లో డాన్స్ చేస్తూ సందడి చేశారు. ఇక ఇదిలా ఉండగా అప్పట్లో మా టీవీలో ప్రసారమైన ఇస్మార్ట్ జోడీ త్రీ ప్రోగ్రాంలో ఓంకార్ గారు మీరిద్దరూ పెళ్ళైన తర్వాత హ్యాపీగా ఉన్నారా అనే క్వశ్చన్కి మేమిద్దరం హ్యాపీగా లేము అని చెప్పి సింబాలిక్గా చూపించారు. దాంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోతున్నారని అంతా అనుకున్నారు. దానితో పాటు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో ప్రియాంక జైన్తో కలిసి అమర్దీప్ ఎంతో క్లోజ్గా మూవ్ అవడంతో ఆ టైంలో తేజస్విని కొంత డిస్టర్బ్ అయ్యారని తెలుస్తుంది. కానీ ఆ తర్వాత తేజస్విని గౌడ్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భార్యాభర్తలు అన్న తర్వాత ఖచ్చితంగా గొడవలు వస్తాయి, గొడవలు లేని ఇల్లు ఎక్కడా ఉండవు, చిన్న చిన్న గొడవలు వస్తేనే విడిపోతారా, ఎంత గొడవ పడ్డా మేమిద్దరం ఒకరిని వదిలి ఒకరు ఉండలేమని, అమర్దీప్ నన్ను ఎంతగానో ప్రేమిస్తాడని, మా విడాకుల విషయంలో వాస్తవం లేదని ఆ విషయం మీద క్లారిటీ అయితే ఇచ్చారు. దానితో పాటు మేమిద్దరం త్వరలోనే పేరెంట్స్ కాబోతున్నామనే వార్తనైతే వ్యక్తపరిచారు.
దీన్ని బట్టి చూస్తే మ్యారేజ్ అయిన తర్వాత తేజస్విని గౌడ్ అమర్దీప్ల మధ్య గొడవ వచ్చినప్పటికీ విడిపోయేంత పెద్దది కాదని తెలుస్తుంది. ఇలా తేజస్విని లాగా అందరు సెలబ్రిటీస్ ఆలోచిస్తే అసలు విడాకులు అనే కాన్సెప్టే రాదని నా అభిప్రాయం. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే తేజస్విని గౌడ్ నటించిన సీరియల్స్లో మీకు ఏదంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.